సార్ పక్కన రండి సార్ మీరు.
క్లాప్స్ అన్నీ కొట్టండి.
బాగా
భలే భలే డెడికేటెడ్.
నిలబడండి అమ్మా ఇటు.
రామ్మా, ఇట్లా ఇటు వచ్చేయండి. రెడీ అయిన తర్వాత వచ్చారు అదేనా? అక్కడ మేడం వచ్చారు కదా, మేము రోజు చూసాం. నాకు ఆమెను చూసిన తర్వాత చాలా మనం చదువుకున్న మినిస్టర్ School will be there, neat go will be there, they will go next time.
బాగుంది హాస్పిటల్లో. అన్నం తిన్నావా? బరువు ఎంత ఉన్నాడు బిడ్డ? పెట్టారా? లైట్లో పెట్టారా? అక్కడ ఒక అమ్మాయి కానిపోయింది, మీ ఊరు అమ్మాయి ఇలా నిన్న చూసారా? కలిసారా?
పదండి పదండి.
నిద్రపోతే బాగుండదమ్మా. చేయండి, మీరు అందరూ సహకరిస్తేనే ఈ స్టేజ్కి వచ్చింది. మీ ఎవరి మీద సహకారం లేకపోతే ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు చేయలేరు. మీ సహకారం ఇచ్చారు, కానీ దీన్ని బాగా మెయింటైన్ చేయండి, ఎక్కువ మందికి సేవ చేయండి. ఇక్కడ చేస్తే వాళ్ళకి ఖర్చు మిగులుతుంది, ఆర్థికంగా వెసులుబాటు. దాదాపుగా మీరందరూ కూడా సామాన్య కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే, ధనవంతుల కుటుంబాల నుంచి రాలా. అమ్మా టోటల్ సర్వీస్ నైన్ ఇయర్సా? నువ్వమ్మా నువ్వమ్మా ఫైవ్ ఇయర్స్, నువ్వు
ఫైవ్ ఇయర్స్. నాకు ట్వంటీ సిక్స్ ఇయర్స్.
సరే సరే ఇక్కడే.
ఇక్కడ Four years.
సరే, ఒకటి ఏంటంటే రెండు ఇష్యూస్ ఉన్నాయమ్మా. గవర్నమెంట్ వచ్చిన కొత్తలో నేను వచ్చాను, కలెక్టర్ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు. ఆ రోజు అంటే పరిస్థితి దారుణంగా ఉంది. ఈరోజు బాగుంది. ఎట్లా ఉంది ఈరోజు? పని ఒత్తిడి పెరిగిందా మీకు?
లేదు సార్.
లేదే, నేను ఓపెన్ మాట్లాడుతున్నా. పని ఒత్తిడి ఏమైనా పెరిగిందా?
పెరగకుండా అంతకుముందు ఊరకుంటేవాళ్ళుగా.
అంటే ఓపీ పెరిగిందా?
ఓపీ పెరిగింది సార్, డెలివరీస్ కూడా పెరిగింది.
ఓపీ పెరిగింది. డెలివరీస్ ఎంత అవుతున్నాయమ్మా పర్ మంత్ ఇక్కడ?
ఈ లాస్ట్ మంత్ ఇరవై ఐదు అయ్యాయి సార్.
ఇంతకుముందు eight.
Last month twenty five, before month, దానికి బిఫోర్, దానికి బిఫోర్ సీజర్స్ ఎన్ని నాలుగు నెలల్లో?
twenty five అయ్యాయి. పదహారు. పదహారు. ఎయిట్, నైన్ అట్లా.
ఒక ఒకటా రెండా?
ఏడు అయ్యాయి సార్.
లెవెన్. ఈ మంత్ ఎన్ని? ఇది ఓన్లీ లిమిటెడ్గా, ఎందుకంటే ఏసీ కాదు.
కానీ పవర్ రాదు, ఏసీ పవర్
వస్తుందిగా, వస్తుంది.
ఏసీ
అడుగు ఒకసారి, వస్తుంది. మన కెపాసిటీ వస్తుంది, వస్తుంది.
సోలార్. అటైతే ఇంకా we will go for solar.
ఏ ఊరు మీది? ఆ? ఏ క్లాసు?
కానీ ఇప్పుడు హ్యాపీ.
సిక్స్త్కి వెళ్తున్నావు. ఎక్కడ, ఏ స్కూల్లో?
లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు నో పేషెంట్.
తెలీదా? ఏ ఊర్లో జరుపుతారు?
నాకు వీళ్ళ హస్బెండ్ కూడా ఉన్నాడు, అదే సుబ్బారెడ్డి పీడియాట్రిషియన్.
నీకు అమ్మాయి ఏమవుతుంది?
అతను వస్తే ఇంకా బాగుంది.
మీ అమ్మ నీకు నీ కూతురు.
Willing to come second hand check చేసి మనం
నువ్వే చదువుకున్నా? మీ నాన్న ఏం చేస్తారు?
ఆయన వస్తే కొద్దిగా ఏమో సపోర్ట్ ఉంటుంది. నైట్ Mahesh is ready to do ఆ twenty four hours service.
హైదరాబాద్ పోతారు. అతను ఎక్కడ చేస్తున్నారు?
అంటే సపోర్టివ్గా ఉంటారు అని.
ఇదే కాదు, చేస్తున్నారు.
Even he will also handle.
Pamuru school లేదా?
ప్రీవియస్గా ఇక్కడే వర్క్ చేశారు.
కనిగిరిలో చేస్తారు.
కాబట్టి వైద్యం
Patient కూడా ఉంటుంది, ఎంట్రన్స్ కూడా ఉంటుంది. ఈ వచ్చిన తర్వాత these people are come not because
మళ్ళీ కాపురం కావాలి అమ్మా. టోటల్ సర్వీస్ నైన్ ఇయర్సా? నువ్వమ్మా? నువ్వమ్మా? ఫైవ్ ఇయర్స్. నువ్వు?
నాకు ట్వంటీ సిక్స్ ఇయర్స్.
సరే సరే
ఇక్కడ Four four years.
ఇక్కడే ఇక్కడే.
సరే. ఒకటి ఏంటంటే రెండు ఇష్యూస్ ఉన్నాయమ్మా. గవర్నమెంట్ వచ్చిన కొత్తలో నేను వచ్చాను, కలెక్టర్ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు. ఆ రోజు అంటే పరిస్థితి దారుణంగా ఉంది. ఈరోజు బాగుంది. ఎట్లా ఉంది ఈరోజు? ఆ? పని ఒత్తిడి పెరిగిందా మీకు?
లేదు సార్.
లేలే, నేను ఓపెన్ మాట్లాడుతున్నా. పని ఒత్తిడి ఏమైనా పెరిగిందా? ఆ?
జరగకుండా అంతకుముందు ఊరకుండేవాళ్ళుగా.
అంటే ఓపీ పెరిగిందా?
ఓపీ పెరిగింది సార్.
ఓపీ పెరిగింది.
డెలివరీస్ కూడా పెరిగాయి.
డెలివరీస్ ఎంత అవుతున్నాయమ్మా పర్ మంత్ ఇక్కడ?
ఈ లాస్ట్ మంత్ ఇరవై ఐదు అయ్యాయి సార్. ఇంతకుముందు eight.
Last month twenty five, before month, దానికి బిఫోర్, దానికి బిఫోర్ సీజర్స్ ఎన్ని నాలుగు నెలల్లో?
twenty five అయ్యాయి. పదహారు. పదహారు. ఎయిట్, నైన్ అట్లా.
ఒక ఒకటా రెండా?
ఏడు అయ్యాయి సార్.
లెవెన్. ఈ మంత్ ఎన్ని అయ్యాయి? ట్వంటీ
అందుకే కొద్ది రోజులు పోతే పాప
నేను ఎంకరేజ్ చేయకూడదు, డిస్కరేజ్ చేయాలి తప్ప. Plus అది సిక్స్టీ థౌజండ్ రూపీస్ మీకు ఇక్కడ వచ్చేసింది అమౌంట్. తర్వాత మీరు లెవెన్ ట్వంటీ థౌజండ్ వచ్చింది. ఇంకేదైనా ట్యాప్ చేసేది ఉందా చూసుకోవడం, దాన్ని ప్లాన్ చేసుకొని దాన్ని ప్రతిదీ కూడా హెచ్డిఎస్లో మనం ఒక జస్టిఫికేషన్ రాసుకోవచ్చు. We are not misusing, we are not misappropriating the funds, we are utilizing for the total services of the hospital, how to improve the hospital services. Audit objections ఏమన్నా ఆడిట్ పేరాలు ఉంటే దాని ప్రకారం చూసుకోండి. జస్టిఫికేషన్ is important, most important.
ఎలివేషన్ జగన్, ఈ ఎలివేషన్ పక్క రూమ్సే కదా అవి, కింద రూమ్స్ ఉన్నాయి, అదే ఓపెన్ ప్లేసే కదా.
Dining hall dining hall ఆమె ఇక్కడే పీజీ
Large circle madam. రాత్రి నాకు ప్రసన్నంగా బోత్ సైడ్స్ వేసేసి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టండి, బయట మెష్ ఎగ్జాస్ట్ ఫ్యాన్, ఈ వేడి వేడి తగ్గింది. మేడం కట్టేసి బయట మెష్ పెట్టి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెడితే ఈ టెంపరేచర్ తగ్గితే రైస్ పాడవకుండా ఉంటుంది, ఏరేషన్ ఉంటుంది. ఇది ఇక్కడ చెప్పా, ఇది ఎంత డిస్ట్రిక్ట్ చేయాలి, that is your responsibility.
She is very knowledgeable and dedicated lady లా ఉన్నారు. Night for two hours call field మన మెడికల్ ఆ మెడికల్
కనిగిరి ఏరియా హాస్పిటల్లో ఎంఎన్సి అంటే mother new born care care యూనిట్ని అధికారికంగా ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఇందులో ఇద్దరు వ్యక్తులు ప్రత్యేకంగా నేను అభినందించాలి. ఆలోచన చేసినటువంటి గౌరవ కలెక్టర్ తమీమ్ అన్సారియా గారిని, ఆ ఆలోచన ఆచరణలో పెట్టారు. దాతల సహకారము, సొంత నిధులు వెచ్చించి తన సొంత అమరావతి హాస్పిటల్ కన్నా అద్భుతంగా ఈ న్యూబోర్న్ కేర్ యూనిట్ ఏర్పాటు చేసినందుకు కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ఉగ్రనరసింహారెడ్డి గారు కూడా నేను అభినందిస్తున్నా. వీరిద్దరితో పాటు లక్నో నుంచి ఈ సే ఈ డిజైన్ పూర్తి చేసి పూర్తిగా అమలు జరుగుతున్న తీరుని పరిశీలన చేస్తూ ముందుకు వచ్చినటువంటి
empowerment.
Community empowerment labs.
Community empowerment lab సంబంధించినటువంటి సిస్టర్స్ని కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఇక్కడ మనం చేసేటువంటి దానిలో పుట్టినటువంటి ఏ బిడ్డ చనిపోకూడదు, అదేవిధంగా ఏ తల్లికి కూడా పురిటి కష్టాలు రాకూడదు, సుఖప్రసవం జరగాలి, పుట్టినటువంటి ప్రతి బిడ్డ కూడా పూర్తి స్థాయి ఆరోగ్యవంతంగా ఉండాలి. ఇది మనకి బా ఏ దేశానికైనా కానీ ఆరోగ్యంలో birthday neonatal infant mortality, maternal mortality అనేది ఆరోగ్య సూచకలు, కీ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్. వాటి దృష్టిలో ఈ విధంగా చేసినటువంటి వీరందరినీ అభినందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని ముఖ్యంగా ఎమ్మెల్యే గారు అయితే ఒక ఆరుగురిని సొంతంగా సిస్టర్ సిస్టర్స్ని ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. వీరితో పాటు ఇక్కడ పనిచేస్తున్నటువంటి గైనకాలజిస్ట్, పీడియాట్రిషియన్ అందరు డాక్టర్లతో పాటు స్టాఫ్ను కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే కేసెస్ బర్డెన్ పెరిగిన తర్వాత వాళ్ళకి డ్యూటీ టైమింగ్స్ పెరుగుతాయి ఎక్కువ. ఇక్కడ సిబ్బందిలో కూడా ఇంకా కొంతమంది డాక్టర్లు, స్టాఫ్ నర్సులు ఖాళీలు ఉన్నప్పటికీ కూడా ఉన్న సిబ్బందితో ఎక్కువ సేవలు అందిస్తున్నందుకు మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఈ స్థాయిని మరింత పెంచాలని చెప్పి కోరుకుంటూ మన ప్రభుత్వం పూర్తిగా ఈ మాతా శిశు వైద్యం పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల పూర్తి అప్రమత్త పూర్తి అండగా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ స్టెమి ఎమర్జెన్సీలో గుండెకు సంబంధించినటువంటి ఏ సమస్య వచ్చినా ఈసీజీ తీసి వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తే ఇక్కడ కూడా పది పదిహేను మంది చేశారు. అందరూ కూడా బాగున్నారని కూడా డాక్టర్లు చెప్పడం జరిగింది. దీనికి ప్రజలను కూడా ఒకటే కోరుతా ఉన్నాను, బయటకు పోయి ధనాన్ని వెచ్చించి పోకుండా ప్రభుత్వ వైద్యశాలలో సేవలు తీసుకొని మీ ఆర్థికంగా నష్టపోకుండా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి కలెక్టర్ని, ఒక ఎమ్మెల్యే గారిని, మిగతా సిబ్బందిని అభినందిస్తున్నాను.